Guys, <clears throat> welcome to Smart Way Prep. So ఈ వీడియోలో ఏపీ హిస్టరీకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. సో దీంట్లో స్మార్ట్ వేలో ఆన్సర్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, లేదంటే ఆన్సర్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి ఒక మెమరైజింగ్ నిమోనిక్ టెక్నిక్తో అని చెప్పి చెప్తాను. సో ఈ వీడియోలో ఎస్పెషల్లీ ఏపీ హిస్టరీకి సంబంధించి చేస్తాను. దీని తర్వాత ఏపీ హిస్టరీకి సంబంధించి ఇంకొన్ని వీడియోస్ చేస్తాను ఈ సిరీస్లో భాగంగా. దీని తర్వాత ఈ A P P S C group two mains exam దగ్గరలో ఉంది కాబట్టి సో దాంట్లో భాగంగా ఈ పాలిటీకి సంబంధించి, తర్వాత ఎకనామీ, ఆ తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా ఇంకొన్ని వీడియోస్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. So don't no need to waste the time. So ఈ క్వశ్చన్ చూస్తే క్రింది వాటిలో పాతరాతి యుగానికి చెందిన చోటు ఏది? సో ఈ ఇది ప్రీ హిస్టారిక్ కల్చర్ ఏపీ హిస్టరీకి సంబంధించింది. మనము క్వశ్చన్ చూస్తే కన్నా మ్యాక్ మ్యాథ్స్ టు మ్యాథ్స్ హిస్టరీకి సంబంధించి మనం గుర్తుపెట్టుకో మెమొరైజ్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట, instead of you know analytical way remembering. So కాబట్టి ఆన్సర్స్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఈ క్వశ్చన్స్లో పాతరాతి యుగానికి సంబంధించింది అంటున్నాడు. అంటే పాతరాతి అంటే ఆన్సర్ బిల్లస్వర్గం దీనికి కరెక్ట్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే పాతరాతి యుగం అంటే సొరంగం తవ్వడం వల్ల పాత రాయి బయటపడింది అని గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా మీకు గుర్తుండిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఈ క్వశ్చన్ చూస్తే మనం which literature refers to Andhra as Andhakaratta, అంటే అందకరత్త అని ఎవరు పిలిచారని చెప్తున్నారు. ఈ అందకరత్త అనే పదం ఈ ప్రాకృత లాంగ్వేజ్కి పాలీ లాంగ్వేజ్కి సంబంధించిందే ఉంది. సో కాబట్టి ఆప్షన్ వన్ అనేది రాంగ్ అండ్ ఆప్షన్ ఫోర్ కూడా రాంగ్, ఎందుకంటే ఇది వేదిక్ లిటరేచర్ సంబంధించింది. సో ఇక్కడ మిగిలింది Buddhist literature and Jain literature. So మనం ఏపీ హిస్టరీ చదివిన బేసిక్ ఏ ఆస్పిరెంట్కైనా సరే బుద్ధిస్ట్ లిటరేచర్ ఫలానా ఫలానా గ్రంథం ఫలానా విధంగా చెప్పిందని మనం చదువుంటాం కాబట్టి సో జైన్ లిటరేచర్ ఉండే ఛాన్స్ తక్కువ. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ బి. సో ఇప్పుడు ఇంకో క్వశ్చన్ చూద్దాం. మ్యాకదోని శాసనం ఆధారంగా శాతవాహనులు బళ్ళారికి చెందిన వారని క్రింది వాళ్ళు ఎవరు చెప్పారు? బళ్ళారి కంటే కర్ణాటకవాదానికి సంబంధించిన వాళ్ళు ఎవరు అని చెప్పి క్వశ్చన్ అడుగుతుందన్నమాట. సో ఈ ఇది యాక్చువల్గా బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ నుంచి డైరెక్ట్ ఇచ్చారు క్వశ్చన్. సో కర్ణాటక వాళ్ళు అని కర్ణాటక కర్ణాటక అని సుత్తి కొడుతుంటారని చెప్పి మనం గుర్తుపెట్టుకుంటే దీనికి ఆన్సర్ ఆప్షన్ సి. అలాగే ఇదే ఆప్షన్లో జోగెల్కర్ అని ఉంది. జోగెల్కర్ అనే పదం మనం మామూలుగా మహారాష్ట్ర వాళ్ళకు వింటూ ఉంటాం. సో జోగెల్కర్, సంబాల్కర్ అంటే ఈ మహారాష్ట్ర వాదానికి ఈ ఎస్ఏ జోగెల్కర్ అనే అతను శాతవాహనులు మహారాష్ట్ర వాళ్ళకు సంబంధించిన వాళ్ళని చెప్పాడు. సో ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. So next question, name of the place సో మనం తెలుగులోనే చూద్దాం question. Name of the place అంటే ఆ గౌతమిపుత్ర శాతకర్ణి అధీనంలో ఉన్న అనూప అనే ప్రదేశం రాజధాని పేరేంటంటే, అనూప అంటే అనుష్కని గుర్తుపెట్టుకోండి. సో దీనికి మాహిష్మతి ఆన్సర్. సో ఇవి స్టాటిక్ అనమాట. ఏంటి ఇలాగా నిమోనిక్ ఉంటుంది అని అనుకోవద్దండి, ఎందుకంటే హిస్టరీ అనేది ఒకసారి మనం మెమరైజ్ చేసి గుర్తుపెట్టుకుంటే then that is enough. మనం ఎగ్జామ్లో ఆన్సర్ ఎంత పర్ఫెక్ట్గా కరెక్ట్ చేస్తున్నాం అనేది ముఖ్యం. మనం ఎన్ని గుర్తున్నాయి ఏంటి అనేది ఎవరికి అనవసరం. ఈవెన్ టాపర్స్ కూడా ఇలాగే నిమోనిక్స్ పెట్టుకుంటారు, but they don't disclose it. ఇక్కడ చూడండి, చండ శాతకర్ణి యొక్క శాసనాన్ని గుర్తించండి అంటున్నారు. చండ అంటే ఏంటి? చంద్రుడిలాగా. చంద్రుడిలాగా అంటే ఇక్కడ చంద్రుడు అనుకోండి. చంద్రుడు అంటే ఇది కూడా కొడవల్లాగే ఉంది కదా, సో ఇలాగ ఉండదు బట్ అనుకోండి. సో కొడ చండ, సో చండ అంటే చంద్రుడిలాగా ఉన్నారు అనుకోవచ్చు. సో దీనికి ఆన్సర్ కొడవలి, కొడవలి చండ. లేదంటే ఇంకో విధంగా కూడా పెట్టుకోవచ్చు, కొడవలితో చండ శాసనుల దుర్మార్గుల్ని శాతకర్ణి పారద్రోలినాడు అని. సో ఇంకో క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో రుద్రపురుష దత్తుడు వేసిన శాసనం ఏది? సో రుద్రుడిలాగా గురజాడ అప్పారావు సో యాంటీ సొసైటల్ ఎలిమెంట్ని పారద్రోలేందుకు కృషి చేశాడని గుర్తుపెట్టుకోండి. అంటే గురజాడ గురజాల, సో రుద్రుడిలాగా, సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఏ ప్రాంతంలోని శాసనం చక్రవర్తి వివిధ వర్గాలకు సంస్థలకు ఇచ్చిన బహుళ దానాలను పేర్కొంది? అంటే దానాలు ఇచ్చాడంట. దానాలు ఇవ్వడం అంటే ఏంటి? అల్లుడికి మామూలుగా దానం ఇస్తారు అంటారు కదా, సో ఆ విధంగా అల్లుడు దానాలు. సో దానాలు ఇచ్చే దాని గురించి చెప్పే శాసనం అల్లూరి శాసనం. ఇంకో క్వశ్చన్, యోగాసార అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? సో దీనికి నాగార్జున ఆన్సర్. నాగార్జునుడు అని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, ఈ నాగార్జునాచార్యుడు బేసిక్గా యజ్ఞశ్రీ శాతకర్ణి టైంలో బాగా ప్యాటర్నైజ్ కాబట్టాడు అనమాట. అంటే యోగా అంటే యోగాసార, యో యోగా అంటే వై ఎలా ఉంటుంది, వై కదా. సో యజ్ఞశ్రీ శాతకర్ణి, సో నాగార్జునుడు, సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే మీరు కనీసం బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, కనీసం కొద్దిగానే చదువు ఉండాలి. టు బీ ఆనెస్ట్ మీరు థరోగా చదువు ఉండాలి. కాకపోతే గుర్తుండట్లేదు అనుకుంటే ఈ నిమోనిక్స్, ఈ స్మార్ట్ టెక్నిక్స్ మీకు చాలా యూజ్ అవుతాయి. ఇంకో క్వశ్చన్, విప్పర్ల శాసనాన్ని విడుదల చేసిన తూర్పు చాళుక్య రాజు ఎవరు? తూర్పు చాళుక్య రాజు అంటున్నాడు. సో తూర్పు చాళుక్య రాజులో కుబ్జ విష్ణువర్ధనుడు ఉన్నాడు, జయసింహాలుడు ఉన్నాడు. కాకపోతే విప్పర్ల అంటే సింహం అని గుర్తుపెట్టుకోవచ్చు. ఏ విధంగా? సింహం పంజా విప్పి పంజా విప్పింది అని చెప్పి గుర్తుపెట్టుకో.
సో ఇలాంటి వీడియోస్ ఇంకా చేసి ఈ ఛానల్ సస్టైన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో బై మీ కాఫీ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఈవెన్ స్మాల్ అమౌంట్ కూడా కాంట్రిబ్యూట్ చేయొచ్చు. Even if it is a small, still it is great. Thank you.